పేతురు వ్రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము, మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. దేవుడు మనకు కృపను సమాధానము విస్తరింప చేస్తున్నందుకు మనము దేవునికి ఎంతో రుణస్థులమై ఉన్నాము. దేవుడు మనకి ఏం చేస్తానంటున్నాడు? కృప, సమాధానం. ప్రతి మనిషికి కావాల్సింది దేవుని కృప కావాలి. ప్రతి మనిషికి కావాల్సింది సమాధానం. సమాధానం ఎప్పుడు తొలగిపోతుంది? పరిస్థితులు సరిగ్గా లేనప్పుడు, అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు, అప్పు బాధలు ఉన్నప్పుడు, సరైన వసతి లేనప్పుడు, సరైన పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు సమాధానము దూరంగా ఉంటుంది. అయితే ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ దేవుడు ప్రేమించి మనతో చెప్తున్న మాట, మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక అని చెప్తున్నాడు. ఈ రోజు నుంచి, ఈ సమయం నుంచి ఆయన కృప, ఆయన సమాధానము మన జీవితంలో విస్తరించాలి అంటే మనము ఆయన యొక్క కృపను పొందుకునే వారమై ఉండాలి. ఆయన యొక్క సమాధానమును మనం పొందుకునే వారమై ఉండాలి. అవి ఎలా వస్తాయి? మన హృదయంలో ఆయనను కొలువుంచుకోవాలి. ఎప్పుడైతే ఆయన మన హృదయంలో కొలువై ఉంటాడో ఈ కృప, ఈ సమాధానము మన జీవితంలో ప్రవేశిస్తుంది. కృప, సమాధానం ఉన్నప్పుడు ఎంతో ఆత్మీయంగా వెలుగు, అలాగే మనకు కావలసిన ప్రతి అక్కర దేవుడు తీర్చే దేవుడుగా ఉన్నాడు. సమాధానం అన్నిటిలో సమాధానం ఇచ్చే దేవుడు కాబట్టి ఆ దేవునికి మనము ఎప్పుడు లోబడి జీవించే వారంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలే. మమ్మల్ని ప్రేమించి మా జీవితాల్లో కృప సమాధానము విస్తరించులాగిన నువ్వు చూపుతున్న ప్రేమను బట్టి వందనాలు ప్రభా. వాక్యం వింటున్న మా కుటుంబ సభ్యులందరి జీవితాల్లో ప్రభా నీ కృపను సమాధానమును నిండుగా విస్తరింపజేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ కృపా సమాధానం పొందుకునే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించమని సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.